Welcome to Raj Laxmi Textile India Private Limited వచ్చిందండి. ఇప్పుడు నేను మాది 3 బ్రాంచ్ ఉన్నాయి, 3 బ్రాంచ్ ఉన్నాయండి. ఇంకోటి టాప్స్, లెంగి, చున్నీస్ అవి ఉన్నాయి. ఇంకోటి వచ్చిందంటే సారీస్ ఉన్నాయి. మొత్తం సారీస్ కానీ, డ్రెస్ మెటీరియల్ కానీ, లైనింగ్ కానీ, ఫాల్స్ కానీ అవి అన్ని వెరైటీస్ దొరుకుతుందండి. నేను ఇంకోటి సెక్షన్ వెళ్ళే లాంగ్ లైన్ ఫ్రాక్స్ సెక్షన్ వచ్చిందండి. ఇప్పుడు లాంగ్ లైన్ ఫ్రాక్ సెక్షన్ చూపిస్తాండి. లాంగ్ లైన్ వెళ్ళే లెహంగా మోడల్స్ నడుస్తుంది. ఇప్పుడు పట్టు లెహంగాలు కానీ, నెటెడ్ లెహంగాలు కానీ, ఈ లెహంగాల మోడల్ కావాలో ఆ లెహంగాల మోడల్ దొరుకుతుందండి. మా దగ్గర తక్కువ రేటు దిగండి, 595 దిగండి స్టార్టింగ్ ఉన్నాయి, అవి చూపిస్తాండి. ఇది చూడండి, 595, 595 లెహంగాలు, అన్ని లెహంగాలు ఈ వెరైటీస్ కావాలో ఆ వెరైటీస్ దొరుకుతుంది. ఎక్దమ్ రీజనబుల్ రేట్, తక్కువ రేటుది. ఇది చూడు, కలర్స్ కూడా వేరే వేరే వస్తుంది. ఇది చూడండి, అన్ని కలర్స్ ఇట్లాంటి కలర్స్ వేరే వేరే వస్తుంది, అన్ని కలర్స్ వేరే వేరే వస్తుంది. ఇది చూడండి, రేట్ కూడా మాత్రం తక్కువ రేటు, 595 రూపీస్, 595 రూపీస్ అండి. ఎక్దమ్ రీజనబుల్ ప్రైస్ అండి. ఇది చూడండి, పట్టులో మంచి పట్టు ఇట్లా can can వస్తుంది, పెద్దది, ఎక్దమ్ మంచిగా ఉన్నాయి, ఎక్దమ్ డిఫరెంట్ మోడల్స్ వస్తుంది, ఎక్దమ్ వెరైటీ ఉన్నాయండి. దీని లోపల can can కూడా వస్తుంది. చూడండి, ఎక్దమ్ మంచిగా can can వస్తుంది, పెద్దది, పెద్ద చున్నీ కూడా చూడండి, పెద్ద చున్నీ డిఫరెంట్ మోడల్స్ వస్తుంది అండి. ప్యూర్ పట్టు, ఎక్దమ్ డిఫరెంట్ మోడల్స్ పట్టు వస్తుంది అండి. ప్యూర్ పట్టు దాన్ని దీనిలో కలర్స్ కూడా మాత్రం సేమ్ ఒకటే కలర్ వస్తుంది, ఇలాంటి సేమ్ వెరైటీ వస్తుంది అండి. అన్ని వెరైటీస్ దొరుకుతుంది. దీని ప్రైస్ అయితే మాత్రం 1495 రూపీస్. ఇది చూడండి, డిఫరెంట్ మోడల్స్ వస్తుంది, ప్యూర్ పట్టు అండి. ఇప్పుడు నడుస్తుంది అండి, కొత్తది. మరి పట్టు సెక్షన్లో ఈ వెరైటీలు కావాలో పట్టులో చిన్న పిల్లలు కానీ పెద్దలు కానీ ఆల్ వెరైటీస్ దొరుకుతుందండి. నేను ఖాళీ శాంపుల్ కోసం చూపిస్తున్నా, లేకపోతే ఇంకా పెద్ద పెద్ద లెహంగాలు కానీ. ఇది చూడండి, బ్లౌజ్ కూడా లోపల వస్తుంది. ఈ బ్లౌజ్ 2 మీటర్లు కానీ పెద్దనే వస్తుంది అండి. సేమ్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చిన తర్వాత దీని చున్నీ కూడా వస్తుంది. చున్నీ కూడా చూపిస్తాండి. ఇది చూడండి, చున్నీ కూడా ఇట్లా పెద్ద వస్తుంది అండి, పెద్ద 2 మీటర్లు కానీ పెద్దనే వస్తుంది అండి. ప్యూర్ పట్టు, ఇదం ప్యూర్ పట్టు చున్నీ వస్తుంది అండి. నెంబర్ 1 2 మీటర్లు కానీ పెద్ద చున్నీ వస్తుంది. పెద్ద చున్నీ వచ్చిన తర్వాత దీన్ని కలర్ షర్ట్ కూడా చూపిస్తాండి. సేమ్ కలర్ షర్ట్ ఇట్లాంటివి వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, గ్రీన్ కానీ పింక్ ఇలా కాంబినేషన్ వస్తుంది. దీని ప్రైస్ కూడా తక్కువ రేటు అండి, 995, 995 రూపీస్. ఇది చూడండి, చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ ఆల్ వెరైటీస్ దొరుకుతుందండి. ఇది చిన్నపిల్లలు చూపిస్తాను, కుట్టినే ఉన్నాయి, ఇది కుట్టినే ఉన్నాయి. అన్ని లెహంగాలు ఎట్లా వచ్చినా ఇది కుట్టినే వస్తుంది. మాత్రం బార్డర్ కూడా చూడు, బార్డర్ చూడండి ఇలా చమ్కేస్తుంది. ఇలా ఫ్లోర్ కూడా చూడు, డిఫరెంట్ మోడల్స్, పేరు పట్టు. దీనికైతే మాత్రం బ్లౌజ్లో కుట్టినే వస్తుంది. చూడండి, కుట్టినే వస్తుంది. చూడండి, ఇట్లాంటి కుట్టినే వస్తుంది, సేమ్ ఇట్లాంటి వస్తుంది అండి. అటు వచ్చిన తర్వాత దీని బ్లౌజ్ కూడా ఉంది. ఇది చున్నీస్ కూడా చూడు, చున్నీ కూడా పెద్దనే వస్తుంది అండి, 2 మీటర్ కానీ పెద్దనే వస్తుంది. చూడండి, ఇలా చిన్న సైజ్ 32 40 వరకు సైజ్ దొరుకుతుంది అండి. ఇలా పెద్దలో కావాలి కూడా ఉంది, చిన్నలో కావాలి కూడా ఉంది, రెండు వెరైటీస్ దొరుకుతుందండి. కానీ మాత్రం శాంపుల్ కోసం చూపిస్తున్నా, లేకపోతే ఇంకా కలర్స్ కూడా ఉంది. చూడండి, ఇట్లాంటి కలర్స్ వస్తుంది, అన్ని కలర్స్ వేరే వేరే చూడండి. అన్ని బొమ్మ మీద ఉన్న అన్ని కలర్స్ వస్తుంది, 6 కలర్స్ వస్తుంది, 6 పీస్ వస్తుంది. మొత్తం సెట్ సెట్ తీసుకోవాలి, సింగిల్ పీస్ ఇది అని ఇయ్యరండి. ఇది చూడండి, అన్ని కలర్స్ వస్తుంది వేరే వేరే. దీని ప్రైస్ అయితే 1295 రూపీస్. ఇది చూడండి, క్రాస్ లెహంగా ఇప్పుడు నడుస్తుంది, కొత్తది ఫ్యాన్సీ వెరైటీ. బార్డర్ కూడా చూడు, ఇట్లా అంత మంచి కాంబినేషన్ ఉన్నాయి. ఇప్పుడు కొత్త నడుస్తుంది అండి, డిఫరెంట్ వెరైటీ ఉన్నాయి. చూడండి, ఎక్దమ్ వెరైటీ అండి. షాప్లో కూడా రావచ్చు, ఆన్లైన్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. మళ్ళీ డైలీ డిఫరెంట్ వెరైటీ ఓపెన్ అయితే చూడండి, ఎక్దమ్ మంచి పెద్ద లెహంగాలు అండి. పెద్ద లెహంగాలు చూసిన తర్వాత మళ్ళీ పైన బ్లౌజ్ కూడా ఉంది, బ్లౌజ్ కూడా చూపిస్తండి. సేమ్ దీనిలో కాంబినేషన్ వస్తుంది అండి. బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ కూడా పెద్దనే వస్తుంది, 2 మీటర్ కానీ ఇట్లా బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చిన తర్వాత మళ్ళీ దీని చున్నీ ఇట్లా ఇలా సిక్వాన్ టైప్ చున్నీ వస్తుంది అండి, జార్జెట్ టైప్ కాదు, సిక్వాన్ టైప్ ఇలా నడుస్తుంది. క్రాస్ బార్డర్ ఇది మంచిది అండి. దీనిలో బార్డర్ కూడా చూడు, బార్డర్ కూడా ఫ్యాన్సీ వస్తుంది. చూడండి ఎక్దమ్ డిఫరెంట్గా బార్డర్ కూడా, బార్డర్ చూస్తే డిఫరెంట్ కనబడాలి. ఇది చూడండి ఎక్దమ్ వెరైటీ వచ్చిన తర్వాత క్రాస్ మోడల్ ఇప్పుడు నడుస్తుంది అండి. దీనిలో కలర్స్ వాటి కూడా వేరే వేరే వస్తుంది. చూడండి అన్ని కలర్స్ వేరే వేరే వస్తుంది. చూడండి అన్ని కలర్స్ 6 పీస్ వస్తుంది, 6 కలర్స్ వస్తుంది, అన్ని వేరే వేరే వస్తుంది. చూడండి ఇట్లాంటి పింక్ కానీ బ్లూ కానీ గ్రీన్ కానీ అన్ని కలర్స్ వస్తుంది. దీని ప్రైస్ కూడా తక్కువ అండి, 1095 రూపీస్. ఇది చూడండి పట్టులో కూడా ఇది సిల్క్ పట్టు, ఇది మంచి పట్టు ఇప్పుడు నడుస్తుంది అండి, కొత్తది. ఇది రేట్ కూడా రీజనబుల్. మళ్ళీ చూడు ఇట్లా పెద్దది వస్తుంది. ఇది కూడా చూడండి ఎక్దమ్ డిఫరెంట్గా. దీని బ్లౌజ్ కూడా చూడు, బ్లౌజ్ చూపిస్తాను, బ్లౌజ్ కూడా ఎక్దమ్ డిఫరెంట్గా వస్తుంది. చూడండి సేమ్ బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వస్తుంది. బ్లౌజ్ కూడా ఇట్లా కాంబినేషన్ వస్తుంది, మంచి బ్లౌజ్ ఇప్పుడు కొత్త నడుస్తుంది అండి. ఇట్లాంటి బ్లౌజ్ చూడండి ఎక్దమ్ డిఫరెంట్గా ఉన్నాయి. చూడు బ్లౌజ్ చూడు ఇట్లాంటి వస్తుంది ఎక్దమ్ మంచిగా అండి. డిఫరెంట్ వచ్చిన తర్వాత దీని చున్నీ కూడా చూడు, చున్నీ సేమ్ జార్జెట్ అని వస్తుంది అండి. సిక్వాన్ జార్జెట్ ఇలా చున్నీస్ అన్నీ ఉన్నాయండి. ఈ చున్నీ చూడండి, చున్నీ కూడా డిఫరెంట్గా పెద్దనే వస్తుంది అండి. జార్జెట్ టిష్యూ పేపర్ దాన్ని ఇది మంచిగా ఉన్నాయి, డిఫరెంట్గా మోడల్స్ అండి. చూడండి ఎక్దమ్ కాంబినేషన్ కూడా చూడండి, ఇది ఫ్యాన్సీ వెరైటీ వస్తుంది అండి. ఎక్దమ్ డిఫరెంట్గా ఉన్నాయి. చూడండి ఇది చూడండి ఎక్దమ్ వెరైటీ వస్తుంది. వెరైటీ వచ్చిన తర్వాత దీని కలర్స్ అంటే కూడా 3 కలర్స్ వస్తాయి, 1 2 3 కలర్స్ వస్తుంది. మాత్రం ఇట్లా బొమ్మ లేకుండా సేమ్ ఇట్లాంటి వస్తుందండి. దీని ప్రైస్ అయితే 1550 రూపీస్. ఇది చూడండి చిన్నపిల్లల కుట్టిన లెహంగా అండి, కుట్టిన లెహంగా వస్తుంది. ఇది మాత్రం బనారస్ బార్డర్, ఈ పట్టు వస్తుంది. పట్టు కూడా ఎక్దమ్ ఫ్యాన్సీ పట్టు అండి. ఇది బార్డర్ కూడా ఫ్లవర్ కూడా చూడు, ఫ్లవర్ కూడా వస్తుంది. ఫ్లవర్ వచ్చిన తర్వాత దీని బెల్ట్ కూడా వస్తుందండి. బెల్ట్ కూడా చూడు డిఫరెంట్గా వచ్చిందండి. డిఫరెంట్ వచ్చిన తర్వాత దీని ఇది చూడు లేస్ కూడా డిఫరెంట్గా వచ్చిందండి. డిఫరెంట్ ఇచ్చిన తర్వాత ఇది చూడండి ఎక్దమ్ మంచిగా ఉన్నాయి. వెరైటీ కూడా చూడు, వెరైటీ డిఫరెంట్గా వస్తుంది అండి. ఇది చూడు కుట్టిన వస్తుంది. ఇది కుట్టిన వచ్చిన తర్వాత దీని జార్జెట్ చున్నీ కూడా వస్తుందండి. ఇది చూడండి సేమ్ ఇట్లాంటి జార్జెట్ చున్నీ వస్తుందండి. ఇది చూడు సేమ్ జార్జెట్ చున్నీ వస్తుంది, పెద్ద వస్తుంది అండి. 2 మీటర్ కానీ పెద్ద చున్నీ ఉన్నాయి. చూడండి అంత పెద్ద చున్నీ వస్తుంది. బార్డర్ వచ్చిన తర్వాత బార్డర్ వస్తుంది. బార్డర్ వచ్చిన తర్వాత దీనిలో 6 కలర్ ఉన్నాయి, 6 వైజ్ సైజ్ వైజ్ వస్తుంది. సేమ్ ఇట్లాంటివి వస్తుంది అండి. దీని ప్రైస్ అయితే మాత్రం 1695 రూపీస్. ఇవి కూడా చూడండి చిన్నపిల్లల ఐటమ్స్ అన్ని కుట్టిన వస్తుంది అండి, మంచిగా ఉన్నాయి డిఫరెంట్గా. చూడండి బార్డర్ వస్తుంది. బార్డర్ వచ్చిన తర్వాత ఇదం డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇదం మోడల్ వచ్చిన తర్వాత దీని బ్లౌజ్ కూడా కుట్టిన వస్తుంది. సేమ్ ఇలాంటి కుట్టిన వస్తుంది అండి. ఇది చూడండి సేమ్ ఇలాంటి కుట్టిన వస్తుంది. కుట్టిన వచ్చిన తర్వాత ఇది చూడండి దీని చున్నీ కూడా చూడు, చున్నీ కూడా పెద్ద వస్తుంది అండి. ఎక్దమ్ డిఫరెంట్గా ఉన్నాయండి. చూడండి ఎక్దమ్ మంచిగా ఉన్నాయి, చున్నీ డిఫరెంట్గా వస్తుంది. డిఫరెంట్ వచ్చిన తర్వాత దీని ప్రైస్ అయితే 890 రూపాయలు. ఇది చూడండి ఇవి కూడా డిఫరెంట్ వెరైటీ వస్తుంది, మంచి వెరైటీ అయితే పట్టు టైప్ వస్తుంది. పట్టులో క్రాస్లో కూడా ఇలాంటి ఫ్యాన్సీ వెరైటీ వస్తుందండి. చూడండి బార్డర్ వస్తుంది, బార్డర్ కూడా డిఫరెంట్గా ఉన్నాయండి. ఎక్దమ్ చూడండి ఫ్లోర్ వస్తుంది, ఫ్లోర్ కూడా డిఫరెంట్ వస్తుంది. ఫ్లోర్ వచ్చిన తర్వాత దీని మన బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ కూడా సేమ్ కాంబినేషన్ వస్తుందండి. ఇలాంటి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చిన తర్వాత దీని చున్నీ కూడా చూపిస్తాను. చున్నీ కూడా 2 మీటర్లు కానీ పెద్దనే వస్తుంది. చూడండి ఎక్దమ్ వెరైటీగా వస్తుంది. చూడండి ఇది చూడండి, చున్నీ కూడా ఎంత పెద్ద నడుస్తుంది. ఇది మంచిగా వెరైటీ ఉన్నాయి, ఎక్దమ్ డిఫరెంట్గా నడుస్తుంది అండి. ఇది మంచిగా ఉన్నాయి. దీని కలర్ చార్ట్ కూడా చూపిస్తాండి. సేమ్ ఇట్లాంటి కలర్ చార్ట్ వస్తుంది చూడండి. సేమ్ ఇట్లా బొమ్మ సేమ్ ఇట్లాంటి కలర్ చార్ట్ వస్తుంది. ఇది చూడండి, అన్ని కలర్స్ వేరు వేరు వస్తుంది అండి. ఇది చూడండి, దీని ప్రైస్ అయితే 1280 రూపీస్ అండి. ఇది చూడండి, ఈ సెక్షన్ వచ్చింది అన్ని వెరైటీ చూపిస్తాండి. నేను అన్ని వెరైటీ చూపిస్తాను. ఇది లెహంగా మోడల్స్, ఈ లెహంగా మోడల్స్ కావాలి పట్టుల్లో కానీ నార్మల్లో కానీ అన్ని వెరైటీ చూపిస్తాండి. మీరు రాండి, ఆన్లైన్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన నెంబర్ ఉన్నాయి, దానిపైన చేసుకోవచ్చు. 10,000 చేసుకోవచ్చు, 3 షాప్ కలిపి అండి. 10,000 మీరు ఆన్లైన్ పర్చేజ్ చేసుకోవచ్చు, షాప్లో కూడా రావచ్చు. స్క్రీన్ పైన నెంబర్ ఉన్నాయి, మీరు Call కూడా చేసుకోవచ్చు. Thank you.